Hello viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు డాక్టర్ ఎస్ఏ కుమార్ గారు. B12 deficiency వచ్చినప్పుడు మనం ఫుడ్లో ఎలాంటి చేంజెస్ తీసుకోవాలి, సో హోమ్ రెమెడీస్ ఏమైనా యూస్ చేసుకుంటూ మంచి చిట్కాలు యూస్ చేసుకుంటూ దీన్ని పెంచుకునే అవకాశం ఉందా అనేది అడిగి తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఎవరికి టెస్ట్ చేసినా కానీ ఎక్కువ శాతం ఖచ్చితంగా D3 and B12 deficiency అనేది కనిపిస్తుంది.
ఎస్,
సో దీన్ని మన ఇంట్లో దొరికేటువంటి చిన్న చిన్న వాటితోటి దీన్ని కంట్రోల్ చేసుకోవచ్చు అంటారా?
యా, షూర్ మనం చేయొచ్చు. Because మీరు ఒక నార్మల్గా ఎగ్జాంపుల్ చూడండి. If you think of 60 years back, అప్పుడు ఈ హాస్పిటల్స్ లేదు, ఈ మెడిసిన్స్ కూడా లేదు. Okay, even doctors also were very less అప్పుడు.
లెస్, అవును.
ఓకే, చాలా తక్కువ ఉండేవాడు doctors. Rarely you will get a doctor అప్పుడు. అండ్ అప్పుడు ఏంటి పరిస్థితి? అప్పుడు కూడా జనాలు ఉండేవాళ్ళు కదా.
అవును,
ఈవెన్ వాళ్ళకు అప్పుడు కూడా డెఫిషియన్సీస్ ఉండేవాళ్ళు కదా.
ఉండేవి. అవును.
And they used to get recovered from the deficiency also. But ఎలా రికవరీ అంటే only by the food. Food is the only source which can cure you, which can, yes, A disease అయినా సరే we can cure with the food only.
A disease అయినా.
Okay, so మనం ఆ విధానంగా ఆలోచించాలి. And as far as B12 is concern, అక్కడ మనం B12 గురించి ఆలోచిస్తే మనకు నార్మల్గా people says we are getting B12 from the only non veg. It's not like that. వెజ్లు కూడా చాలా B12 ఉన్నాయి. అండ్ B12 కూడా మనం వెజ్ ద్వారా కూడా పెంచవచ్చు.
Okay.
Okay, and another thing, మనం ఇంకొక పాయింట్ ఆఫ్ వ్యూ మనం ఆలోచిస్తే, లైక్ B12 మనకు in case only non veg నుంచి వస్తుంది అని మనం ఆలోచిస్తే, then there are lot of Muslim, they eat everyday. Okay, Muslim community people, they eat everyday non veg.
అవును.
Okay, but వాళ్ళకు మళ్ళీ డెఫిషియన్సీ ఎందుకు వస్తుంది చెప్పండి? When they are eating everyday, వాళ్ళకు డెఫిషియన్సీ రాకూడదు కదా, వాళ్ళకు ఎనఫ్ ఉండాలి కదా.
అవును. అవును. అవును.
But they are also suffering with the B12 deficiency. So దీని నుంచి <clears throat> మనము చూడాల్సిన విషయం ఏంటంటే, our body actually moves as per the nature.
Okay.
Nature తప్పటి మన బాడీ మూవ్ అవుతుంది. సో నేచర్ తప్పటి ప్రతిదీ జరుగుతుంది అన్నమాట.
అవును.
సో నేచర్ ఏది కావాలంటే అది చేయగలుగుతారు అట్లా. సో ఆ విధంగా మనం ఆలోచించాలి. అందుకని naturopathy is created. Okay, so మనము అక్కడ ఏంటంటే మనకు నేచర్కు తీసుకొని మనం బ్యాలెన్స్గా నడవాలి. అండ్ దాంతో బట్టి మనం నేచర్ తప్పటి మనం నడిస్తే మనకు నార్మల్గా రోగాలు రావు, అది ఏ రోగం అయినా సరే. ఓకే, సో అక్కడ ఈ B12 deficiency మనకు దేవుడు ఎప్పుడైనా సరే డెఫిషియన్సీ ఇచ్చినప్పుడు దానికి రెమెడీ కూడా ఇచ్చారు.
అవును.
Okay, and it is available on the earth only. మనము ఇటు అటు వెతుకుతున్నాము, but we are not searching for a particular thing and we are going for the hospital medication, ఇది అన్నీ ఉంటుంది. Okay, that is one of the option అని మనం చెప్పొచ్చు. అండ్ అది కూడా ఏంటంటే కెమికలైజ్డ్ మెడిసిన్. దాని ద్వారా ఏమవుతుంది, మన బాడీకు లాట్ ఆఫ్ సైడ్ ఎఫెక్ట్ కూడా వస్తుంది. అండ్ ఈ B12 ఒకటి మనకు క్యూర్ అవడానికి మనం మెడిసిన్ తీసుకుంటే దానివల్ల మనకు వేరే ప్రాబ్లమ్స్ కూడా స్టార్ట్ అయిపోతాయి మన బాడీలో, మనకు తెలియకుండా స్టార్ట్ అయిపోతాయి, ఎలా కూడా జరుగుతాయి.
అవును. అవును.
So all the chemicalized medicines are like that only, some sort of side effect will be there in that. అందుకే మనం ఆ టైపు మెడిసిన్ మనం తీసుకోకుండా మనము ఏం చేయాలంటే నార్మల్గా like I will tell you one best remedy for B12 deficiency. You must have heard about the sea buckthorn. Okay, sea buckthorn is one of the grain. Okay, so ఆ గ్రెయిన్ మీరు తీసుకొని దంచేసి మీరు తీసుకోవచ్చు, లేకపోతే జ్యూస్ రూపంలో కూడా మీరు తాగొచ్చు.
Okay.
Okay, and it's very wonderful remedy to recover this B12 deficiency. Okay, sea buckthorn is one of the best item and it has got enough B12. Okay, చాలా హైయర్ క్వాంటిటీలో దాంట్లో ఉన్నాయి కాబట్టి మనము ఏం చేయాలంటే ఈ నార్మల్గా మనం different types of animal protein consumption చేయకుండా, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మెడికేషన్ మనము అలోపతిక్ మెడిసిన్ వాడకుండా మనం సీబక్థార్న్ డైలీ బేసిస్లో మనం తీసుకుంటే కూడా మనకు ఈ B12 deficiency 100 to 100% recover అవుతుంది.
అవుతుంది.
ఓకే, అండ్ B12 deficiency వచ్చేస్తే నార్మల్గా జనాలకి యాక్చువల్లీ బొక్కల పెయిన్, జాయింట్ పెయిన్స్ అండ్ రాత్రిపూట నిద్ర పట్టకపోవడం and different types of hormones కూడా మన బాడీలో సింథసైజ్ అవ్వాలంటే మనకు B12 ఉండాలి.
నిద్ర పట్టకపోవడం. ఉండాలి.
ఓకే,
అంటే అవి ఇంబ్యాలెన్స్ అవ్వకుండా ఉండాలంటే B12 ఉండాలి.
అవ్వకుంటే ఉండాలంటే మనం ఎస్ ఉండాలి.
ఓకే.
సో ఈ హార్మోన్ లెవెల్స్కు బ్యాలెన్స్ చేయాలంటే కూడా B12 మనకు కావాలి. సో ఖచ్చితంగా మనం ఇది ఒక remedy. Second remedy is the curd rice.
Correct.
Curd rice is one of the best item. Daily బేసిస్లో మీరు కర్డ్ రైస్ మీరు తింటున్నారంటే అండ్ దాంతో పాటు ఎక్సర్సైజ్ చేయాలి. ఎక్సర్సైజ్ చేయకపోతే కష్టమే. సో డైలీ ఒకరు ఎక్సర్సైజ్ చేయాలి, డైలీ బేసిస్లో కర్డ్ రైస్ తినాలి అండ్ సీబక్థార్న్ జ్యూస్ వాళ్ళు తాగాలి. ఇది మాత్రం చేశారంటే వాళ్ళకు 100 to 100% వాళ్ళకు ఈ B12 deficiency completely recover అయిపోతుంది. And it will take some time, but immediately మనం తీసుకుంటే విదిన్ One day or one వీక్లో మనకు అన్ని రికవర్ అయిపోవాలని కాదు.
అవును.
బట్ చేంజెస్ వస్తుంది అక్కడ. They can go for a test.
yes. కొంచెం
ఓకే, అంటే లెవెల్ పెరుగుతాయి, but it will take little because body to body it differs.
కొంచెం time.
So మనకు ఫిజియోలాజికలీ మనం చూసామంటే there are lot of changes in the human body.
అవును. అవును.
ఒక బాడీలో ఒక రకంగా పనిచేస్తాయి, ఇంకొకరు బాడీలో ఇంకొక రకంగా పనిచేస్తాయి. బట్ అక్కడ ఏంటంటే ఓవరాల్గా that is one of the best item. And ఈ sea buckthorn, I will tell you, it is one of the best item for different types of nutritional deficiency. ఒకరికి రకరకాల న్యూట్రిషనల్ డెఫిషియన్సీ ఉంటే కూడా ఈవెన్ అది కూడా అన్నీ రికవర్ అవుతుంది. So they will not feel fatigue. వాళ్ళకు ఈవెన్ ఈ ఈజీలీ కొంతమంది ఫ్యాటిగ్ అయిపోతారు, కొంతమందికి లేజినెస్ ఉంటుంది, ఏ పని చేయబుద్ధి అవ్వదు, ఎక్కడికి వెళ్ళబుద్ధి అవ్వదు. అట్లాంటిది ఉన్నా సరే కూడా వాళ్ళకు ఆ టైపు మెంటాలిటీ కూడా వాళ్ళకు తగ్గిపోతుంది. It works on the brain also and neuro transmitter మీద మనకు పనిచేస్తాయి కాబట్టి మనకు 100 to 100% ఈ B12 deficiency తప్పటి it will recover the nutritional deficiency in the body.
Yes.
And దీనిలో చాలా అధికంగా మనం చూస్తే ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఈ antioxidant generally it works for the aging process. Okay, ఒకరికి సపోజ్ నార్మల్గా 40+ అయ్యేసరికి మనకు స్కిన్ కొంచెం డల్ అవడం స్టార్ట్ అయిపోతాయి.
అవును.
అండ్ కొంతమందికి చర్మం కూడా కొంచెం మెత్తపడిపోతుంది. అండ్ ఈ టైప్ అన్నీ రాకూడదు వద్దు అంటే ఒకరికి ఈ సీ బక్థార్న్ జ్యూస్ డైలీ బేసిస్లో వాళ్ళు తాగాలి. ఓకే, ఈవెన్ జ్యూస్ తాగకపోయినా sea buckthorn powder also is available in the market. Online also it is available. Even they can get from online. So daily one glass of lukewarm water, దానిలో 1 teaspoon of sea buckthorn powder మనం దానిలో యాడ్ చేసేసి మనం కలిపేసి కూడా తాగేయచ్చు.
Okay.
Okay, so that also could be done. So ఈ టైపు ప్రాబ్లమ్స్ ఎవరికైనా సరే ఉంటే this is one of the best item to recover all this deficiency.
Thank you sir, thank you so much.
Thank you.